మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా నల్గొండ జిల్లాను తీర్చిదిద్దేందుకు అన్ని శాఖల సమన్వయంతో కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. శుక్రవారం నల్గొండ జిల్లా కలెక్టర్ ఛాంబర్లో నిర్వహించిన జిల్లా స్థాయి నార్కోటిక్స్ సమన్వయ కమిటీ సమావేశంలో జిల్లా కలెక్టర్ పాల్గొని మాట్లాడారు.
శుక్రవారం నల్గొండ జిల్లా కలెక్టర్ ఛాంబర్లో నిర్వహించిన జిల్లా స్థాయి నార్కోటిక్ సమన్వయ కమిటీ సమావేశంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పాల్గొని మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా మాదక ద్రవ్యాలను అమ్మేవారిని, వినియోగించే వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పారు. మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా నల్గొండ జిల్లాను తీర్చిదిద్దేందుకు గాను మిషన్ పరివర్తన కింద ఇదివరకే అవగాహన కార్యక్రమాలను, చర్యలను తీసుకుంటున్నప్పటికీ మరోసారి అన్ని పాఠశాలలు, కళాశాలల్లో గంజాయి, మాదక ద్రవ్యాలపై అవగాహన కార్యక్రమాలను నిర్వహించాలన్నారు. ఎవరైనా విద్యార్థులు గంజాయి, మాదక ద్రవ్యాలు తీసుకుంటున్నట్లు దృష్టికి వస్తే వెంటనే జిల్లా విద్యాశాఖ అధికారికి తెలియజేయాలని అన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే నష్టాలపై విద్యార్థులకు పోటీ పరీక్షలు నిర్వహించాలని చెప్పారు. రైతులు ఎక్కడైనా గంజాయి పండిస్తున్నట్లయితే గుర్తించి అలా గంజాయి పండించిన వారి రైతు భరోసా వంటివి నిలిపివేసే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. గంజాయి, ఇతర మాదక ద్రవ్యాలను అరికట్టడంలో నిఘా పెంచాలని, పోలీస్ అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొని అక్కడికక్కడే గంజాయిని అరికట్టాలని ఆమె సూచించారు. ఈ నెల ఇరవై ఒకటిన మరోసారి అన్ని శాఖల అధికారులతో, ప్రత్యేకించి జిల్లా విద్యాశాఖ అధికారి, ఆర్సీఓలతో సమావేశం నిర్వహించడం జరుగుతుందని, ఈ సమావేశానికి పూర్తి కార్యాచరణతో హాజరు కావాలని ఆమె ఆదేశించారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ గంజాయి, డ్రగ్స్ వంటివి విక్రయించే వారిపై ఎప్పటికప్పుడు కఠిన చర్యలు తీసుకుంటున్నామని, కేసులు నమోదు చేస్తున్నామని, దాడులు నిర్వహించడంతో పాటు అవగాహన కార్యక్రమాలను సైతం జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నార్కోటిక్స్ కేంద్రం హైదరాబాద్ డీఎస్పీ భిక్షపతిరావు, ఆర్డీఓలు వై అశోక్ రెడ్డి, రమణారెడ్డి, శ్రీదేవి, జిల్లా సంక్షేమ అధికారి Krishnaveni, deputy D M H O Venugopal Reddy, police అధికారులు, ఇతర అధికారులు హాజరయ్యారు.